Hi all, welcome back to my channel. So ఈ రోజు వ్లాగ్ ఏంటంటే, మీకు చెప్పాను కదా అప్కమింగ్ మా పౌలు అక్షరాభ్యాసం ఉందని చెప్పేసి, దాని స్లేట్ కోసం ఐర్లాండ్లో తిరగని ప్లేస్ అంటూ లేదు, మా తిప్పలు అన్నింటినీ కాదు. ఎందుకంటే ఆ స్లేట్ సైజ్ చూస్తే ఇంట్లో టీవీస్ ఎంత ఉంటాయో అంతంత ఉన్నాయన్నమాట. స్టోర్స్లో చూసాము, మాల్స్లో చూసాము, ఇవన్నీ ప్లేసెస్లో చూసి ఇంకా ఫైనల్లీ మాకు దొరకట్లేదని చెప్పేసి, బేసిక్గా అక్షరాభ్యాసం అంటే మన side, I mean Hindu side ఏంటంటే వుడెన్ స్లేట్, బ్లాక్ స్లేట్ మీద రాయిస్తాం కదా. ఇక్కడ బ్లాక్ స్లేట్ దొరకడమే కష్టం, ఎందుకంటే ఇక్కడ ఎక్కువ ఇలాగా ప్లాస్టిక్ స్లేట్సే ఉంటాయి. మనకి ఇలాగా స్కెచెస్ ఇస్తాడు, స్కెచెస్ తోటి మనం రాస్తే విత్ డస్టర్ కూడా ఇస్తాడు. ఇక్కడ ఏ స్లేట్ కొన్నా సరే డస్టర్ మాత్రం కంపల్సరీ. సో ఇలా చూసారా, ఎరేజ్ అయిపోయింది. సో దీని మీద చేయించడం అంత మాకు ఇష్టం లేదనమాట. సో మన ట్రెడిషన్ వైజ్ బ్లాక్ స్లేట్ మీదే చేద్దామని చెప్పేసి ఫుల్ వెతికితే ఇంకా మాల్లో కనిపించలేదు కదా. సో ఇంకెందుకు, మా ట్రిప్ అయితే సాటర్డే మా ట్రిప్ అంటే 30 మార్చ్ అనమాట మా ట్రిప్ మేము ప్లాన్ చేసుకునేది. సో ఇంకా మాల్లో కనిపించలేదు, ఇంకా ఎలాగైనా సరే ఆన్లైన్లో పెడదామని చెప్పేసి అనుకున్నాము. ఆన్లైన్లో అయితే ఉంది, మా సైజు తగ్గట్టే ఉందన్నమాట. ఎందుకంటే మేము ఇక్కడ నుంచి మేము ప్లేన్లో తీసుకెళ్ళాలి కాబట్టి, మన ట్రాలీలో సరిపోయేటట్టు తీసుకెళ్ళాలి కాబట్టి, సో మేము అనుకున్న సైజులో ఆన్లైన్లో అయితే దొరికింది విత్ రీజనబుల్ ప్రైస్ అనమాట. ఆల్మోస్ట్ 5 to 6 euros అలా పడింది. సో ఓకే, మనం అనుకున్న ట్రిప్ కన్నా ముందే వచ్చేస్తుంది అని చెప్పేసి మేమైతే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాము. సో నిన్ననే డెలివరీ వచ్చింది. ఆ స్లేట్ చూడగానే అసలు మీకు చూపిస్తాను. సో చెప్పాను కదా, వుడెన్ స్లేట్ అయితే ఆర్డర్ పెట్టామన్నమాట. సో స్లేట్ చూసి నిన్న మబ్బులు ఇడిపోయినాయి ఎందుకు అని చెప్పేసి అంటే మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. సో ఇదిగో ఇలాగా బ్రేక్ అయిపోయి వచ్చిందనమాట స్లేట్. నిన్న నైట్ అయితే ఓపెన్ చేసాము. ఓపెన్ చేసి కొంచెం సేపు ధ్యానంలోకి వెళ్ళామన్నమాట, ఇంకా ఇంకెక్కడ దొరుకుద్ది స్లేట్ అని చెప్పేసి. ట్రిప్ వచ్చేసి సాటర్డేనే ఉంది ట్రిప్. చెప్పాను కదా మీకు, ఏంది స్లేట్ కొన్నా సరే డస్టర్ విత్ చాక్ ఇస్తారు. నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. I think ఇది ప్యాకింగ్లో ఉంది, కవర్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను బ్రేక్ అనేది ఎలా ఉంది ఏంటని చెప్పేసి. వెయిట్, సో ఓపెన్ చేస్తున్నాను అనమాట. బేసిక్గా వాళ్ళ తప్పు కూడా కాదనుకోండి, ఎందుకంటే మనకి ఇక్కడికి వచ్చే ప్యాకింగ్ చాలా ఎక్కువ ప్యాకింగ్తో పాటు వస్తుంది కాబట్టి ఏ వెయిట్ దీని మీద వేసేసాడు, బట్ కొంచెం డిస్టర్బ్ అయిందనమాట స్లేట్ కూడా. సో డస్టర్ ఇచ్చాడు, చాక్ ఇచ్చాడు. సో ఇది స్లేట్ అయితే ఇలా ఉంది. సో ఇలాంటి స్లేట్ మీద అక్షరాభ్యాసం చేయించడం it's not good అని చెప్పేసి అగైన్ ఈ రోజు అయితే మా వారైతే మళ్ళీ ఫుల్ చక్కర్లు కొడతా అన్నారు స్లేట్ వెతకడానికైతే. ఈ రోజు మరి ఎన్ని ఇంచెస్ స్లేట్ ఇంటికి తీసుకొస్తారనేది నేను రేపు ప్యాకింగ్ వీడియో అప్లోడ్ చేస్తాను. సో ప్యాకింగ్ వీడియో కూడా పెడతాను. సో అందులోనైతే మీకు మళ్ళీ చూపిస్తాను అనమాట స్లేట్ అనేది ఎన్ని ఇంచెస్ స్లేట్ అనేది మేము పట్టుకెళ్తామని చెప్పేసి. ఇంకా అక్షరాభ్యాసంకి ఇంకా ఏమేమి మ్యాక్సిమం తీసుకెళ్ళాలో అంటే మీరు చెప్తారు కొబ్బరికాయ ఇలాంటివి ఇవన్నీ ఎక్సెట్రా ఎక్సెట్రా. బట్ ఇవన్నీ ఇక్కడ గుళ్ళోకి ఎలా చేస్తారు, అక్కడ అమ్మరు కూడా. సో మాకు తగ్గట్టు సింపుల్గా మేమైతే ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఇండియా నుంచి రీసెంట్గానే జాన్లో అయితే మాకు కొరియర్ చేసుకున్నాము. బట్ అన్నీ గుర్తున్నాయి కానీ స్లేట్ అయితే ఎగరేస్తామన్నమాట. స్లేట్ మర్చిపోయాము. ఎందుకంటే ఇంకా టైం ఉంది కదా, తీసుకుందాంలే, ఈలోపు మళ్ళీ ఇంకో కొరియర్ చేయించుకుంటాం కదా అని చెప్పేసి అనుకున్నాము. బట్ ముహూర్తం ఇయర్లో కొంచెం తక్కువ ఉన్నాయని చెప్పేసి అనగానే ఇంకా మళ్ళీ ఇంకా అప్సెట్ అయిపోయామన్నమాట. సో మార్చ్ 30th మా పౌలుకి అయితే అక్షరాభ్యాసం ఫిక్స్ చేశారని చెప్పేసి చెప్పాను కదా మీకు. తన నేమ్ మీద ఆ రోజు అయితే బాగుంది అని చెప్పేసి చెప్పారు. సో మేమైతే టూర్ వేరే ఊర్లో అది ప్లాన్ చేసామని కూడా చెప్పాను కదా. సో అప్కమింగ్ షార్ట్స్లోనే are long వీడియోస్లోనే మేము ఎక్కడ ఏంటి ఎలా చేయించామని చెప్పేసి అక్షరాభ్యాసం అని చెప్పేసి మీకు కంప్లీట్ డీటెయిల్స్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అప్ప మా ఛానల్ని. So see in the next vlog.